ఇప్పుడు మీరు యాభై మంది ఉన్నారు. మీ యాభై మందిలో పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, ఎవరైనా మ్యారేజ్ లైఫ్ అట్లా ఉండటం ఎవరైనా ఉన్నారా మరి మీలో?
హ్మ్. మాలో అయితే మ్యారేజ్‌కి ఎవరు లేరండి.
ఓకే.
మమ్మల్నయితే మ్యారేజ్ చేసుకుంటామని అడగటం అయితే జరిగింది గానీ, ఎవరు అయితే మేము మ్యారేజ్ అయితే చేసుకోలేదు.
హ్మ్. చేసుకోలేదు.
చేసుకోలేదు.
హ్మ్.
ఎందుకని అని అని అంటే మమ్మల్ని చాలామంది కూడా ఇష్టపడుతున్నా అంటారు గానీ, ఎవరు ఇష్టపడరు.
హ్మ్.
మమ్మల్ని ఎవరైనా ఇష్టపడ్డారు అంటే మాత్రం వాళ్ళు మా అందాన్ని చూసో, లేకపోతే మా డబ్బు చూసో, ఆ!
డబ్బు చూసో.
వాటి ద్వా వాటి కోసమే ఇష్టపడతారు గానీ, ఎందుకంటే మేము ఎగ్జాంపుల్ చాలా చూసాం కాబట్టి మా ఇంట్లో మాత్రం ఎవ్వరు కూడా మేము ఇంతవరకు మ్యారేజ్ చేసుకోవడం జరగలేదు.
ఆ! హ్మ్. ఓకే.
నేనైతే దానికైతే యాక్సెప్ట్ చేయను.
ఓకే.
కొంతమంది చేసుకున్నారు. నేను మొన్న లైవ్‌లో చూసాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, చే మ్యారేజ్ చేసుకోవడం ఇద్దరిని చూసా నేను.
నేను కూడా కొంతమంది విన్నాను.
హ్మ్.
ఇప్పుడు మేము చూసిన వాళ్ళలో కొంతమంది ఆహ్, ఇతన్ని నేను పెళ్లి చేసుకున్నానండి. ఇతను నేను కలిసి ఉంటున్నానండి. మేమిద్దరం కలిసి ఉంటున్నామండి. చాలా సంతోషం అంటున్నారు.
ఇప్పుడు కలిసి ఉంటున్నారు. కలిసి ఉన్నోళ్ళు ఈరోజు మ్యారేజ్ చేసుకున్న ఒక మే మేల్, ఫీమేల్ మ్యారేజ్ చేసుకుంటేనే విడిపోతున్నారు.
హ్మ్.
వీళ్ళు ఎన్నాళ్ళుంటారు? కనీసం ఒక ఇరవై, ముప్పై సంవత్సరాలు ఉండి ఉన్నోళ్ళు నాకు చూపించమనండి. ఎవ్వరు లేరు నాకు తెలిసి.
ఎవరు లేరు. ఇన్- ఇన్ని సంవత్సరాలు ఉంటారని గ్యారంటీ లేదు.
అంటే గ్యారంటీ లేదు.
ఓకే.
ఉంటారు.
ఆ!
సరే మేము కూడా యాక్సెప్ట్ చేస్తే ఎవరో ఒకరు మాకు దొరుకుతారు. కాకపోతే మాకదైతే ఇష్టం లేదు. చేసుకున్నోళ్ళు చేసుకున్నారు. అది వాళ్ళ ఇష్టము. మాకైతే వాటికి అభ్యంతరం పెట్టం. కాకపోతే ఉన్నోళ్ళు ఎంతవరకు ఉంటారో వందలో ఒకళ్ళు ఇద్దరుంటారు మంచోళ్ళు.
ఎవరైనా వచ్చినా డబ్బు చూసో, లేదు వీళ్ళ దగ్గర మీ దగ్గర నుంచి ఎవ- ఏదైనా ఆశించే వస్తారు.
హ్మ్. ఆశించే వస్తారు. ఎవరైనా ఆశించే వస్తారు.
ఓకే.
ఎవరో ఒకళ్ళు వంద నూటికో, కోటికో ఒకళ్ళుంటారు. అలా ఆశించకుండా వచ్చేవాళ్ళు ఎవరో ఒకళ్ళుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటోళ్ళైతే మాకింతవరకు ఎవరు త తటస్థపడలేదు.
ఓకే.
ఎవరు దొరకలేదు.
మరి ఇప్పుడు ఆహ్, మీరు చూసే ఉంటారు. కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఇప్పటికి కూడా షాపుల దగ్గరికెళ్ళి డబ్బులు అడగటం, లేదు కొంతమంది ఇవ్వని పక్షంలో కొంతమందిని బాగా ఇబ్బంది పెట్టడం. అట్లా చ ఉండు కొంతమంది ఉన్నారు. నేనైతే చూశాను. దా వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళకి మీరేమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా మరి?
ఆహ్, షాపుల దగ్గర చేసేవాళ్ళు ఎవరంటే ఆహ్, కొంతమంది మగవాళ్ళలాగా వేషాలేసుకొని అలా వచ్చేవాళ్ళు మాత్రమే అలా చేస్తారు.
హ్మ్.
అంటే అంతా ఒక్కరోజుతో తీసుకొని పోయేవాళ్ళు మాత్రం అలా చేస్తారు.
హ్మ్. ఓకే.
కాపోతే మేమిక్కడ ఇల్లు, వాకిళ్ళు అన్నీ పెట్టుకొని, మేము కొట్టు దగ్గరికి పోయి, మేము గనక ఆయన్నడిగితే ఆహ్, ఆయన్ని మేము ఏది ఏది కూడా చేయము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇస్తే తీసుకుంటాం, లేకపోతే ఎళ్ళిపోతాం.
హ్మ్. ఓకే.
కాకపోతే కొంతమంది నకిలీ హిజ్రాలున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ నకిలీ హిజ్రా కేవలం డబ్బుల కోసం వస్తారు.
హ్మ్.
వాళ్ళు మ్యారేజ్‌లు అవుతాయి. వాళ్ళకి పిల్లలుంటారు.
హ్మ్.
అన్నీ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
ఈ పొద్దున్నే వచ్చేసి మాది ట్రైన్ చీర కట్టుకొని తిరుగుతారు.
హ్మ్.
సాయంత్రం అవ్వంగాల్నే చీరిప్పేసి భార్యతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి బ్యాచ్ ఉన్నారు నకిలీ హిజ్రాస్.
హుహు.
అలాంటి వల్ల మాకు సమాజంలో పేరు పోతుంది.
హ్మ్.
కాబట్టి మాకు మాత్రం కనపడితే మాత్రం మేమైతే వాళ్ళని ఊరుకోం. తీసుకెళ్ళైనా వాళ్ళని పట్టుకొని నేను స్టేషన్ కాడికి కూడా తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళు మేమైతే మాత్రం అలా ఇబ్బంది పెట్టం. ఎవరో ఒకరు ఇబ్బంది పడతారు. కొంతమంది ఆహ్, తాగి గొడవ చేస్తున్నారని చెప్పిన కంప్లెయింట్ కూడా వచ్చినాయి. కాకపోతే వీళ్ళు ఎందుకు తాగుతారు?
హ్మ్.
ఏ ఎందుకు ఇలా చేస్తారనంటే ఇంట్లో తల్లిదండ్రులు వదిలేసి వచ్చారు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల ప్రేమ దొరకదు.
హ్మ్.
అక్క, తమ్ముడు ప్రేమ దొరకదు. ఈ ప్రేమలన్నీ దూరం చేసుకోవాలంటే కొంత వీళ్ళు కొంచెం మందు తాగితే ఏమన్నా కొంచెం నిద్రపోవచ్చేమో, ఇయన్నీ మర్చిపోవచ్చేమో అన్న దాని ద్వారా మాత్రమే ఈ ఆల్కహాల్ అనేది అలవాటు చేసుకున్నారు కొంతమంది.
హ్మ్. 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 ఓకే.
అదే ప్రేమ దొరికితే వాళ్ళు వీటికి హ్మ్, దూరంగా ఉంటారు.
హ్మ్.
ఆ ప్రేమ దొరకలేదు కాబట్టి వాళ్ళు మర్చిపోవాలి కాబట్టి ఇదొక్కటే మార్గం అని వాళ్ళు అనిపించి ఆ విధంగా చేయడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు మీలోనే ట్రాన్స్‌జెండర్‌లు కాకుండా ఆడవాళ్ళు కూడా ట్రాన్స్‌జెండర్ అని చెప్పేసి నేనైతే ఒకళ్ళిద్దరిని చూసా. మన చిలకలూరిపేటలోనే నేను ఒక ఒక ఒకళ్ళిద్దరిని చూసా. నేను ట్రాన్స్‌జెండర్‌ని అని చెప్పేసి షాపుల దగ్గరికొచ్చి అడగటం. అలాంటి వాళ్ళని ఎవరినైనా చూసారా మీరు చిలకలూరిపేటలో?
ఆ! ఉంటారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది భర్తలతో ఆహ్, ఇబ్బంది పడి ఏం చేయాలో అర్థం గాక వాళ్ళని ఆహ్, వాళ్ళతో విడాకులు తీసేసుకొని ఎలా బతకాలో తెలియక ఆహ్, ఆడ మ ఆడ మనిషి కాబట్టి వాళ్ళు సెక్స్‌లో పొమ్మని చాలామంది పంపించినా కూడా పోకుండా, నాకవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మేము సెక్స్ నాకవసరం లేదు.
హ్మ్.
అవసరమైతే అడుక్కునే బతుకుతా అని చెప్పి కొంతమంది రా వస్తారు.
హ్మ్.
అయితే ఎవరో ఒకళ్ళిద్దరు మాత్రం ఉంటారు. ఎక్కువ మందైతే వాళ్ళు ఆహ్, ఉండరు నాకు తెలిసి.
ఓకే.
ఎవరో ఒకళ్ళిద్దరు ఉండొచ్చు. అంతకుమించి ఏమి లేదు.
ఓకే. మరి మీడియా ద్వారా మీరు ప్రభుత్వాన్ని ఏదన్నా కావాలని కానీ, మీకేదన్నా మాకు పలానా సమస్య ఉంది, అది మీరు తీర్చాలి అని కానీ, మీరు ఏదైనా చెప్పుకోగలిగితే చెప్పుకోవచ్చు.
మీడియా ద్వారా నేను ప్ర మేము మా అందరి తరపున అంటే శ్వేత ట్రాన్స్‌జెండర్ వెల్‌ఫేర్ సొసైటీలో ఎంతమంది ఉన్నారో, అలాగే చిలకలూరిపేటలో ఎంతమంది ఉన్నారో, అలాగే అందరి తరపున నేను కోరుకుంటున్నాను ప్రభుత్వానికి ఒకటే ఒక విన్నపం. ముందల మాకు ఉండటానికి ఒక నీడివ్వండి. తినటానికి తిండికి రేషన్ కార్డ్ ఇవ్వండి. ఈ ఆహ్, మా కట్టుకోవడానికి బట్ట ఇవ్వండి. ఇవన్నీ ఉన్నాయనుకో మేము మా పనులు మేము చేసుకొని మేము బతకగలుగుతాం. మీరు ఇవ్వని పక్షంలో మేము ఇలాగే ఉండాల్సి వస్తది. కంపల్సరీగా అలాగే ఉంటాం, ఉండాల్సి వస్తది. దయచేసి మా ప్రభుత్వం వాళ్ళు మా ట్రాన్స్‌జెండర్స్‌ని అర్థం చేసుకొని మాకేమన్నా స్కిల్ డెవలప్‌మెంట్‌కి అవకా అవకాశం ఇప్పించి, ట్రైనింగ్స్ ఇప్పించి, మాకు మా బతకడానికి మా సొంతంగా మేము బతకడానికి ఏదన్నా అవకాశం కల్పిస్తే మేమైతే అందరం అంగీకారంగానే ఉన్నాం.
ఓకే.
దయచేసి ఆ ఒక్క హెల్ప్ చేయండి. మాకింతవరకు ఎవరికి కూడా ఒక్క రేషన్ కార్డు లేదు. ఒక గ్యాస్ స్తంభం తీసుకోవడానికి కూడా మేము బయట ఒక గ్యాస్ స్తంభం కొనాలంటే పద్నాలుగు వందల రూపాయలు పెట్టి మేము కొంటున్నాం.
మీకు గ్యాస్ బుక్ లేదు.
గ్యాస్ బుక్కులు ఒక్కళ్ళు కూడా లేదు. ఎంక్వైరీ చేసుకోండి ఎవరైనా సరే.
ఓకే.
ఒక్క ఒక్క గ్యాస్ బుక్ లేదు. ఒక్కళ్ళ పేరు మీద ఇల్లు లేదు.
హ్మ్.
ఒక్కళ్ళకి కూడా స్థలాలు లేవు. ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే చాలా నరకయాతన పడుతున్నాము. ఏది కొనుక్కోవాలన్నా మేము ప్రేమ కొనుక్కోవాలన్నా కూడా డబ్బిచ్చే కొనుక్కుంటున్నాం మేడ.
ఓకే.
ఇక్కడ సమాజంలో మేము ఒక చిన్న ప్రేమ కొనుక్కున్నా డబ్బిచ్చే కొనుక్కుంటున్నాం. ఏం చేయాలన్నా అంత డబ్బు ఏదో ఒకటి వాళ్ళు ఆశించే మాకు ఇస్తున్నారు. అందువల్ల మేము ఒక్కోసారి దాన్ని బలి అవ్వటం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే నేను కోరుకుంటున్నాను, రెండు చేతులు ఎత్తి నమస్కరించి మా అందరి తరపున కోరుకుంటున్నాను. మాకు అయ్యా ఉండటానికి ఒక ఇల్లు, తినటానికి తిండి మేము ఎట్టైనా ఏర్పాటు చేసుకుంటాం. మాకు ఒక ఇంటానికి ఒక ఇల్లు, అది మాకు ఒక ఏర్పాటు చేయండి మాకు. అది ఒకటి మేము కోరుకుంటున్నాము. అందరికీ ఇస్తున్నారు, మమ్మల్ని కూడా కొంచెం గుర్తించండి. మేము కూడా సమాజంలో ఉండాము, మేము మనుషులమే, మేము అమ్మా నాన్నకి పుట్టాము. అందరిలాగా ఎలా పుట్టాము మేము కూడా అలాగే పుట్టాము. కానీ మమ్మల్ని మాత్రం చేదరగా చూసుకో చూడొద్దు. మీరు మమ్మల్ని ప్రేమించారంటే మేము అంతకాడికి ఎక్కువ ప్రేమ చూపించే మనుషులు మేము. ఎవరైనా ఒక చేదరించుకున్నారంటే మాత్రం మేము అలాగే ఉంటాం. చాలా బాధలు పడ్డాం. మా బాధలు అర్థం చేసుకోండి దయచేసి.